Megastar Chiranjeevi silk స్మితని కొట్టారట. సిల్క్ స్మితని మెగాస్టార్ చిరంజీవి కొట్టడం ఏంటి? అప్పట్లో చాలా సినిమాల్లో సిల్క్ స్మిత మెగాస్టార్ గారికి సంబంధించి అద్భుతమైనటువంటి సినిమాలో ఎన్నో మంచి మంచి క్యారెక్టర్స్ చేసి సాంగ్స్ కూడా చాలా పాపులర్ అయ్యాయి. అలాంటి సిల్క్ స్మితని చిరంజీవి గారు ఎందుకు కొట్టారు? ఇండస్ట్రీలో ఎలాంటి విభేదాలు లేనటువంటి చిరంజీవి గారు సిల్క్ స్మితని కొట్టాల్సినటువంటి అవసరం ఏంటి అని ఆలోచిస్తున్నారా? సో ఏదైనా షూట్లో భాగంగా అలా ఉందా? అసలు ఏం జరిగింది అని అంటే, సో చిరు గారు చాలా మందికి ఎంతో హెల్ప్ చేసి ఉంటారు. సో జై కుమార్ కనగల ఒకరట. ఆయన తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొని చిరంజీవి సిల్క్ స్మిత జరిగిన విషయాన్ని బయటపెట్టడంతో ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. సో చిరంజీవి సిల్క్ స్మిత కాంబోలో ఎన్నో ఐటమ్ సాంగ్స్ వచ్చాయి. అయితే ఒక సినిమాలో చిరంజీవి షూట్లో భాగంగా సిల్క్ స్మితని కొట్టే సీన్ ఉందట. ఆ సీన్ గురించి స్మితకి చెప్పేటప్పుడు చిరు చెంపపై కొడతారని చెప్తే నన్ను కొడతాడా అంటూ సెటరికల్ గా మాట్లాడిందట. ఆ సన్నివేశాన్ని తీసేయండి అంటూ డిమాండ్ కూడా చేసింది. ఆ విషయం తెలుసుకున్న చిరు షూటింగ్ సెట్ లో సన్నివేశం తీసే సమయంలో నిజంగానే సిల్క్ స్మిత చెంపపై కొట్టారట. దీంతో కోపంతో షూటింగ్ నుంచి 6 గంటలకే వెళ్తానని నానా రచ్చ చేసింది. అయినా ఉండాలని ఆమెకి చెప్పేసరికి అక్కడే మద్యపానం సేవించిందని ఆయన చెప్పుకొచ్చారు. మొత్తానికి ప్రస్తుతం సిల్క్ స్మితకి సంబంధించిన విషయాలు చూసి అందరైతే ఎంతగానో షాక్ అవుతున్నారు. సో మెగాస్టార్ సిల్క్ స్మితకి సంబంధించినటువంటి ఈ విషయాన్ని ఆయన చెప్తే నిజంగానే సెటరికల్ గా అయితే అదురుకున్నారట. సో ఆ సీన్ కూడా అప్పట్లో చాలా బాగా మరి కామెడీగా అనిపించిందని తెలుస్తోంది. ఏదైనా సినిమాలో భాగంగానే సిల్క్ స్మితని కొట్టే సీన్ అది, రియాలిటీలో కాదు. ఆ తర్వాత కూడా వాళ్ళిద్దరి కాంబినేషన్లో చాలా పాటలే వచ్చాయట. సో ఏది అయినా సిల్క్ స్మితకి సంబంధించిన విషయాలు చూసి చిరంజీవి గారు తను కొడతారా అంటూ మరి ఎంతో చక్కగా సీన్ని కూడా తీసేయాలనుకున్నారట. ఏది ఏమైనా మరి నిజంగానే లాగిపెట్టి స్మితని కొట్టేటువంటి ఆ సీన్ అయితే అప్పట్లో చాలా బాగా ఉంటుందట. ఏది ఏమైనా 6 గంటలకు పంపించకపోవడం వల్ల ఆమె అక్కడే మద్యం సేవించిందని ఆ రోజున విషయాన్ని చెప్పారు.